అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని నెల్లూరు జిల్లా కావలి జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్ వీర మహిళలతో కలిసి కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటూ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం మహిళలను సన్మానించి చీరలను అందజేశారు. జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్ మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలను సన్మానించుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఝాన్సీ లక్ష్మీబాయి స్ఫూర్తితో ఏ పార్టీలో లేని విధంగా జనసేన పార్టీలో మహిళా విభాగాన్ని ఏర్పాటు చేసి వీర మహిళలుగా వారికి పార్టీలో ప్రాధాన్యత ఇస్తున్నామని అన్నారు. అన్ని రంగాల్లో మహిళలు రాణిస్తూ ముందుంటున్నారన్నారు. ఈ కార్యక్రమంలో వీర మహిళలు కొప్పోలు లక్ష్మి, బెజలక్ష్మి, పద్మ, మాధురి, లక్ష్మీ, ప్రసన్న, ఆమిని, కవిత, యామిని, గౌతమి, సుహాసిని, మౌనిక, హెలెన్, లిఖిత, సాహిని, జన సైనికులు తిరుమల శెట్టి సుధీర్, సాధు శ్రీధర్, పసుపులేటి బాలు, కార్తిక్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా, మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా. అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంటా బయట, అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పోస్తావు వెళ్ళేదారంతా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా, మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా. నీ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా, నీ గాజుల చేయి కదలాడకపోతే ఈ మనుగడ కొనసాగదుగా. ప్రతి వరుసలోను ప్రేమగా అందుకున్న బంధమా, అంతులేని నీ శ్రమ, అంచనాల కందున ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా. నీదగులాలనలో ప్రియమగు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా. ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువ? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా?
ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Judges, over to you.
Sriprada.
నమస్తే మ్యామ్.
నమస్తే మా. Same thing again and again repeat చేయటంలో నాకేం అభ్యంతరం లేదు. One of the most beautiful songs. Women's Day వచ్చిందంటే ఈ పాట మారుమోగిపోతుంది ఈ మధ్య.
అవును మ్యామ్.
ఆడవాళ్ళ గురించి పొగడ్డానికి వచ్చినప్పుడల్లా. అదే ఒకటో ఒక్కరోజు మనకి విచిత్రంగా. That's a different story <laughs> altogether కదా. ఒక్కరోజు మనకి ఇవ్వడం ఏంటో.
That's a different story altogether.
I know. So now మళ్ళీ అదే సస్టైన్ ఒక్కసారి నువ్వు గమనించుకోవాలి. సరిహద్దులు కలవా.
నమస్కారం అండి, నా పేరు కొప్పోలు లక్ష్మి. ఈ రోజున అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వీర మహిళలందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
లక్ష్మీ కవిత, కావలి నియోజకవర్గం వీర మహిళా విభాగం అండి. ఈ రోజు జనసేన పార్టీ ఆఫీస్ లో మన ఇన్ఛార్జ్ అయినటువంటి అళహరి సుధాకర్ గారి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. కేక్ కటింగ్, సార్ గారు అందరినీ, మా లేడీస్ అందరినీ సత్కరించడం అవి జరిగిందండి. ఇది చాలా చాలా శుభసూచకం మాకు. ఇలాగే మేము ఎన్నెన్నో వేడుకలు జరుపుకోవాలి. మా మహిళల్ని గౌరవించడం మాకు ఆనందంగా ఉంది. జనసేన తరపున సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై జనసేన, జై హింద్, జై పవన్ కళ్యాణ్.
ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన మా ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్ గారికి, అలాగే మహిళా మహారాణులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మన మహిళలందరూ ఎందులోనూ తక్కువ కాదు అని నిరూపించుకోవడానికి మనకు చాలా ప్రూఫ్స్ ఉన్నాయి. ఉదాహరణ చెప్పాలంటే మన తొలి తెలుగు ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గాని, తొలి తెలుగు మహిళా రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ గాని, అలాగే అంతరిక్షాన్ని చుట్టూ తొలి మహిళ కల్పనా చావ్లా గాని, మనమందరం ఎందులో తక్కువ కాదు ఆడవాళ్ళు అని ప్రూవ్ చేశారు మనకి. అలాగే ఎక్కడైతే స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు కూడా ఉంటారు అని దేవతలను పూజిస్తారని చెప్పడానికి ముఖ్యంగా ఈ జనసేన పార్టీ గొప్ప నిదర్శనంగా నిలిచింది. ముఖ్యంగా ఏ పార్టీలోనూ వీర మహిళలు ఉండరు నాకు తెలిసినంత వరకు, కానీ జనసేన పార్టీలో మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు మా అందరికీ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కల్పించి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే మా ఇన్ఛార్జ్ కూడా మమ్మల్ని ఎంతగానో ప్రోత్సాహం అందించి ఆత్మస్థైర్యాన్ని ఇచ్చి మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్న మా ఇన్ఛార్జ్ గారు కూడా ఎంతో కృతజ్ఞత రుణపడి ఉంటాం మేము. మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
సారు అళహరి సుధాకర్ సార్కి నా ధన్యవాదాలు. ఇక్కడికి విచ్చేసిన మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
జనసేన పార్టీ కావలి నియోజకవర్గ కార్యాలయంలో ఈరోజు మా వీర మహిళలని గౌరవించుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్క వీర మహిళలకి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుకుంటూ, కావలి నియోజకవర్గంలో వీర మహిళలు ఎంతో ఉత్సాహంగా ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా నాకు ఎంతో సహకారం అందిస్తున్నటువంటి వీరికి ప్రతి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఝాన్సీ లక్ష్మీబాయి స్ఫూర్తితో ఏ పార్టీలో లేని విధంగా జనసేన పార్టీ స్త్రీలని మామూలుగా వేరే పేరు కాకుండా వీర మహిళలు అని ఝాన్సీ లక్ష్మీబాయి గారి స్ఫూర్తితో వీళ్ళు ఇంత వీర మహిళలుగా ఏ ప్రాబ్లం వచ్చినా కానీ ధైర్యంగా ఎదుర్కొనే ధైర్య సాహసాలు ఆడవాళ్ళకు ఉన్నంతగా మగవాళ్ళకు ఉండవని పవన్ కళ్యాణ్ గారు గుర్తించి వారికి వీర మహిళలని పేరు పెట్టి వీర మహిళల వింగుగా నడుపుతూ పార్టీలో ఒక కొత్త పేరుని, కొత్త నడవడికని, కొత్త దీనిని మహిళలకు ఎంతో ఇది ధైర్యాన్ని ఇస్తూ మా జనసేన పార్టీలో ధైర్యంగా ముందుకొచ్చి ఎక్కువ మంది ధైర్యంగా ఫ్యామిలీలు ముందుకు రావటం మా జనసేన పార్టీలోనే మీరు చూడొచ్చు. ఎంతో భరోసాని ఇవ్వగలిగిన పవన్ కళ్యాణ్ గారు ఆ ధైర్యంతోనే మాకు స్త్రీలంటే ఎంతో గౌరవిస్తారు కాబట్టి మా జనసేన పార్టీలో వీర మహిళలు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఏ పార్టీలో లేని వాళ్ళు, ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు అందరూ మాక్సిమం అంతా ఈ ఫ్యామిలీస్, పెళ్ళైన వాళ్ళు కానీ పెళ్లి కాని వాళ్ళు ఉన్నా కానీ ధైర్యంగా ఇళ్లలో పెద్దలు కూడా నమ్మకంగా మా జనసేన పార్టీలోకి వీర మహిళలు ముందుకు వచ్చి పనిచేస్తున్నందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలమ్మా. అదే విధంగా కావలి నియోజకవర్గంలో నా వంతుగా ప్రతి కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం ఒక ఆనవాయితీలో భాగంగా ఈ రోజు మా వీర మహిళల్ని సన్మానించుకున్న కార్యక్రమం. అదే విధంగా ఇక్కడికి వచ్చిన వారికి నేను చీరలు, గాజులు కూడా ఒక అన్నగా వీళ్ళకి ఈ రోజు ఇవ్వబోతున్నాను. దానికి కూడా మీరందరూ కూడా స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండలాధ్యక్షులు, మా కావలి నియోజకవర్గం నుంచి మండలాధ్యక్షులు, జనసేన నాయకులు, జన సైనికులు, కావలి టౌన్ నుంచి విచ్చేసిన ప్రతి ఒక్క నాయకులకి, జనసేన నాయకులకి, జన సైనికులకి పేరు పేరున వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ శుభ సందర్భంగా ఇంకోసారి వీర మహిళలకి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై Janasena.
Ashok the men's salons. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.